వాడే రమ్మన్నదారా నిన్ను పైనమైపోతున్నావు పాపకారి లోకంలోనా.
మా ఫ్రెండ్ చనిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను పెట్టే ప్రతి వీడియోకు అందరు కామెంట్స్ లో, మెసేజెస్ లో అడుగుతున్నారు అసలు ఏమైందని చెప్పి. వాళ్ళందరికీ నేను క్లారిటీ ఇద్దామని వచ్చిన. మా ఫ్రెండ్ ఆమెది ఒక 6 ఇయర్స్ లవ్. వీళ్ళు ఈ 6 సంవత్సరాలు లవ్ చేసుకున్నారు. ఈ 6 సంవత్సరాలలో ఈయన టైం మొత్తం ఆమె కోసం వేస్ట్ చేసిండు. ఆమెకి ఏది కావాలంటే అది కాదనకుండా తెచ్చి ఇచ్చి ఆమె కోసం అప్పులు కూడా చేసిండు. మా ఫ్రెండ్స్ అందరం చాలా సార్లు చెప్పినాము, వద్దు ఆమె బ్యాడ్ క్యారెక్టర్ వదిలేసి అన్నా కూడా ఇతను ట్రూగా లవ్ చేస్తుండు కాబట్టి ఏం అర్థం చేసుకోకుండా ఆమె లవ్ చేసిండు. లాస్ట్ కి ఏమేం చేసింది, ఇతను ఇది లేకుండా ఇంకొక పర్సన్ లవ్ చేసింది. ఈమె వేరే అబ్బాయితో మూవీస్కి వెళ్ళడము, బైక్స్ మీద తిరగడము, ఇవన్నీ రెడ్ హ్యాండెడ్ గా చూసిండు. అండ్ ఈమె చాలా మందితో చాటింగ్ చేయడం చూసి ఇవన్నీ తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోయిండు. కానీ ఆమె ఈ రోజు వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది. ఇతని చావు వల్ల ఎవరికైనా ఇబ్బంది ఉంది అని అంటే జస్ట్ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకే. ఒకసారి ఆలోచించండి, నిన్న మొన్న పరిచయమైన అమ్మాయి కోసం మీకు జన్మనిచ్చిన వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా సూసైడ్ చేసుకుంటున్నారు. కానీ ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి వస్తుంది అనుకుని మీ అమ్మ నాన్న వాళ్ళతో హ్యాపీగా బతకండి.